Hi guys, welcome back to my channel. నేను మీ నేచర్ పిల్ల. అందరు ఎలా ఉన్నారని, అందరు బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్ హల్దీ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. నేను మా అల్లుడు అయితే తయారైపోయినాం. సో మా వదిన రెడీ అవుతుంది. చోటు హాయ్ చెప్పినా హాయ్, రాండి పోదాం.
సో ఇలా అయితే డెకరేషన్ చేశారు, చాలా బాగా అయితే చేశారు. నాకైతే బాగా నచ్చింది డెకరేషన్స్ కలర్ఫుల్గా. ఇంకా అంతలోపే మా ఫ్రెండ్ వచ్చేసిందనమాట. ఇంకా వచ్చి కూర్చొని ఫొటోస్కి ఫోజులు ఇస్తుంది. ఇంకా ఆమెను చూస్తుంటే గాన మా ఫ్రెండ్కి పెళ్ళి కళ ఉట్టి పడినట్టు అనిపించింది అనమాట. చాలా బాగుండే అనమాట. ఇక్కడ డెకరేషన్స్ మొత్తం హడావిడిగా ఉండే, చాలామంది వచ్చినారు. పిల్లల హంగామా ఇంకా మామూలుగా లేదు, బీభత్సంగా ఉండే అనమాట. వీళ్ళంతా మా ఫ్రెండ్ వాళ్ళ రిలేటివ్స్, ఇంకా చాలామంది ఉన్నారు. ఫస్ట్ ఇంకా ఈమెని షూట్ అయితే చేస్తున్నారు అనమాట. అంటే మొత్తం ఎట్లుండేదంటే ఇదంతా బయట వాళ్ళే వచ్చి చేసినారనమాట. చాలా బాగా అయితే డెకరేట్ చేశారు. ఆమె డ్రెస్కి ఆ కలర్ఫుల్గా అయితే బాగా నచ్చింది. చూడండి ఎంతమంది, చాలామంది అయితే వచ్చారనమాట ఇక్కడైతే కనుక. సో నేను ఇంకా మా ఫ్రెండ్ హాయ్ చెప్తుంది అనమాట. ఇంకా అందరూ చూస్తుంటేనే ఇంకా నలుగు పెట్టడానికి ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నారనమాట. ఇప్పటికే లేట్ అయిపోయింది, ఇంకా పెట్టేద్దాము, ఫొటోస్ తీసుకొని చాలా లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా నలుగు అయితే పెట్టేద్దామనేసి అయితే పెడుతున్నారనమాట ఆమెని ఇంకా ఆశీర్వదించడానికి. సో వీళ్ళంతా చూస్తున్నారు. ఇక్కడ మా వదిన ఉంది, మా చోటుగాడు కూడా ఉన్నాడు. అసలు సిగ్గుపడుతున్నాడు, అసలు బయటికి రమ్మన్నా కూడా రాలే, వాళ్ళ మమ్మీ ఇస్తేనే వస్తా అన్నాడు. ఇంకా నలుగు పెట్టడం అయితే స్టార్ట్ అయితే చేసినారు. ఇక్కడైతే ఒక ఆంటీ అయితే పెడుతుంది అనమాట, వాళ్ళ రిలేటివ్స్ అయితే కనుక. సో నలుగు పెట్టడం చాలా బాగా అనిపించింది. సో అందరు చూస్తున్నారు అనమాట ఎగ్జైట్మెంట్గా. ఇంకా అందరూ వచ్చి అయితే కనుక ఇంకా నార్మల్గా ఇంకా అందరూ పెట్టేస్తున్నారు అనమాట. ఫస్ట్ నలుగు కోసం ఈ డ్రెస్ అయితే వేసినారు. ఇంకా మంగళ స్నానానికి వేరే డ్రెస్ ఉందన్నమాట. సో ఈ హల్దీ ఫంక్షన్లో అయితే కనుక మేము చాలా బాగా అయితే ఎంజాయ్ చేసినాము. నేను మా వదిన, మా మెయిన్ చోటుగాడు అయితే కనుక చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ఇంకా సో మా ఫ్రెండ్ ఇక్కడైతే ఒక కామెడీ చేసింది అనమాట. అంటే హాయ్ చెప్పంటే ఈరోజు నా పెళ్ళి అనేసింది అనమాట. అంటే హల్దీ ఫంక్షన్ చేసుకుంటే పెళ్ళి అనేసింది. సో ఈ రోకలితో పసుపు దంచే కార్యక్రమం నేనైతే కనుక ఫస్ట్ అయితే చూస్తున్నాను అనమాట. అంటే నేను ఎప్పుడూ హల్దీ ఫంక్షన్స్లో ఇలా అయితే చూడలేదు. ఈ పసుపు దంచేదైతే కనుక నాకు చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం చూస్తాను. ఆ పసుపు దంచి నీళ్ళలో కలిపేసి ఇంకా మంగళ స్నానానికి అయితే ప్రిపేర్ చేయడానికి దంచుతున్నారు అనమాట. సో ఇంతలోపే మన పెళ్ళి కొడుకు అయితే ఎంట్రీ అయితే ఇచ్చినాడు. ఆ అన్న కూడా పసుపు దంచే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేస్తున్నాడు అనమాట. సో వీళ్ళంతా ఫొటోస్కి ఫోజులు ఇస్తా ఇంకా పసుపు దంచుతా అయితే కనుక సాగిపోయిందనమాట. సో ఇంకా మంగళ స్నానానికి ప్రిపేర్ చేసి ఇంకా స్నానం అయితే చేపిస్తాను. చాలా బాగా ఇబ్బంది పడ్డాయి ఏమి నీళ్ళు మాత్రం, కానీ ఏమి వినిపించుకోకుండా అందరూ కొట్టి. సో ఇంకా ఇంతటితో ఈ వీడియో ఎండ్ అయిపోయింది. వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.